శ్రీ గురుభ్యో నమః. ప్రణవపీఠం ఏలూరులోని ఉంటుంది. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి ప్రణవపీఠం తరపున మేము నిర్వహించుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమం గుడిబడి. గుడిబడి అంటే మనం ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక నదీ తీరాన్ని కానీ ఒక ఆలయ పరిసరాలను కానీ మనం చూసినప్పుడు ఈ పరిసరాలను ఎవరైనా శుభ్రం చేస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. అలా అనుకున్నప్పుడు అలాంటి భావం కలిగిన ఒక వంద మంది తోడైనప్పుడు ఒక పది మంది నుంచి వంద మంది వరకు అవసరాన్ని బట్టి ఆయా క్షేత్రానికి లేదా తీర్థానికి ఒక వారంలోగా వెళ్ళి ఆ ప్రదేశాన్నంతా పూర్తిగా శుభ్రం చేసి ఎవరైతే ఆ ప్రదేశం బాలేదు అని అనుకున్నారో వారే వచ్చి ఫోటోలు దిగేలా, వారే వచ్చి హాయిగా స్నానం చేసి ఆ నీటిని నెత్తిపై చల్లుకునేలాగా చేస్తున్నటువంటి ఒక అపూర్వమైన కార్యక్రమం ఇది. దీనికి ఎవరు ఆదర్శం అంటే గుడి బడి అనేటువంటి అంశం పురాణ రహస్యం నుంచి తీసుకున్నది. ఇప్పటికీ కూడా పూరి జగన్నాథుని ఆలయంలో రథయాత్ర జరుగుతున్నప్పుడు అక్కడి రాజులు బంగారు చీపుర్లతోటి రోడ్లను శుభ్రం చేస్తూ ఉంటారు. ఇప్పటి ప్రధానమంత్రి మరియు రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు కూడా మొదటగా రాష్ట్రపతి పేరు అనౌన్స్ చేసిన వెంటనే శివాలయాన్ని వెళ్లి శుభ్రం చేశారు. ఇప్పటి ప్రధాని మోడీ గారు ఒక అరగంట సేపు ఓఎంఆర్ బీచ్ లో అంటే చెన్నై బీచ్ లో శుభ్రం చేసినటువంటి ఇప్పటి ప్రధానమంత్రి గారైన మోడీ గారు కూడా చెన్నై బీచ్ లో ఒక అరగంట సేపు శుభ్రం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. అయితే కొందరు వారు నటిస్తున్నారు అని అన్నారు. అలాగే మనం కూడా ఒక అరగంట నటిద్దాం. ఇన్ని కోట్ల మంది మనం ఉన్నాం. ఒక నదీ తీరానికో సముద్ర తీరానికో వెళ్ళినప్పుడు ఆ చెత్తని మనం కూడా ఒక అరగంట సేపు నటిద్దాం, శ్రమిద్దాం. ఒక్కొక్క ఒకనొక నాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన కొంచెం పొట్టిగా ఉంటారు కాబట్టి ఆ స్టేషన్ ప్లాట్ఫామ్ సరిగా లేదు అని వారు కింద దిగినప్పుడు పొరపాటున కింద పడిపోతే అందరూ నవ్వితే ఆయన అప్పటికప్పుడు వెంటనే ఒక పారను తీసుకుని శుభ్రం చేసి ఆ ప్రదేశాన్ని ప్లాట్ఫామ్ నీట్గా ఏర్పాటు చేశారు. ఇటువంటి ఎందరో మహానుభావులు యొక్క ఆదర్శం మరియు పురాణ రహస్యాలని గురువు గారు తీసుకుని వాటిని గుడి బడి అనేటువంటి క్షేత్రం ద్వారా జీర్ణోద్ధారణకు గురైనటువంటి దేవాలయాలను, అదేవిధంగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిసరాలను శుభ్రం చేయండి అని తెలియజేశారు. ఇప్పటికీ ఎన్నో దత్తక్షేత్రాలను మరియు అహోబిలం ఇటువంటి గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలను కూడాను శుభ్రం చేశాము. ఈ రోజు మేమంతా రెండు వందల యాభై మందిగా దేశంలోని ఐదు రాష్ట్రాల నుంచి కాక లండన్ నుంచి కూడా కేవలం గుడి బడి చేయడానికి వచ్చారు కొందరు భక్తులు. ఏ ఏ కార్యక్రమాలు మేము చేశాం, ఏ ఏ ఘాట్లను మేము శుభ్రం చేశాం అనేటువంటి విషయాన్ని శ్రీ విశ్వనాథ్ గారు మీకు వివరిస్తారు.
జై శ్రీరామ్ అండి. మాకు ఇది ఒక గురువు గారు ఇచ్చిన దివ్య గురువుగారు వచ్చిన దివ్య అవకాశం ఇది. అందరూ ఎంతో భాగ్యంగా మేము భావిస్తున్నాం. నిన్న రాగానే నారద్ ఘాట్ దగ్గర చాలా పాచి పట్టి ఉంది. నారద్ ఘాటు, కేదార్ ఘాటు, ఇంకా కొన్ని మణికర్ణిక ఘాటు, లలితా ఘాటు ఇవన్నీ క్లీన్ చేశాము. దాదాపు నిన్న ఆలయం వాళ్ళు కూడా మా వీడియో తీసుకొని వాళ్ళ ఈ న్యూస్ రిపోర్ట్స్ లో వేస్తామని చెప్పారు. అంటే ఇక్కడ చూస్తుంటే ఘాట్స్ దగ్గర కానీ ఇవి కానీ చెత్త, కొద్దిగా చెప్పులు, బాటిల్స్ అని అవన్నీ ఉన్నాయి.
అవన్నీ శుభ్రం చేయాలని అనిపించినా మనం చేయాలి చేయాలంటే కొంతమంది అందరూ కలిసి సమూహంగా ఉండాలి. అందుకే మా ఇదేంటంటే ప్రతి ఒక్క క్షేత్రానికి కూడా సేవకి వీటికి మనం చేద్దాం. అందరూ యూనిటీగా గుడిబడి లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క క్షేత్రంలో ప్రతి ఒక్క ఆలయంలో జరగాలి. ఇదే మా సంకల్పం. ఈ ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై మంది వచ్చాము. వచ్చే సంవత్సరం మా సంకల్పం ఏమంటే ఐదు వందల మంది వచ్చి మొత్తం నాలుగైదు రోజుల్లో కాశీ మొత్తం కూడా శుభ్రం చేయాలని ఆ సంకల్పం. ఆ రాత్రి కూడా మేము కాశీ వీధులు అన్ని కూడా తుడిచాం. ఆలయం వాళ్ళు కూడా రేపు ఇవాళ మాకు మేము చేసే పని చూసి ఇవాళ ఆలయంలో పర్మిషన్ కూడా ఇస్తామన్నారు. ఆలయంలో రమ్మని చెప్పి కూడా మాకు పర్మిషన్ ఇస్తున్నారు. ఇదంతా కాశీ విశ్వనాథ్ అనుగ్రహం. ఇలాగే అందరం కూడా చేద్దాం. జై శ్రీరామ్.
విశ్వనాథ్ గారు, వద్దిపర్తి పద్మాకర్ గురువు గారి యొక్క ప్రేరణతో మీరు ఈ కార్యక్రమం చేస్తున్నా అంటున్నారు గుడిబడి.
అవును,
ఇప్పటిదాకా ఎంతమంది మీరు ఈ శుభ్రతా ఉద్యమంలో చేరారు? ఎన్ని ఆలయాలు, ఎన్ని బడులు, ఎన్ని ప్రదేశాలు? ఒక్కసారి రేఖ మాత్రంగా చెప్పండి.
దాదాపు మా సత్సంగంలో ఐదు వేల మంది దాకా ఉన్నారండి. ప్రతి ఒక్క జిల్లా, పెద్ద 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 ప్రాంతంలో, బెంగుళూరు, తిరుపతి అన్ని చోట్ల ఉన్నారు మా సభ్యులు. ముఖ్యంగా వెయ్యి మంది దాకా యాక్టివ్గా ఉంటారు. ప్రతి వారం ఏదో ఒక గుడి, అంటే ఇది ప్రతిరోజు ఇట్లానే కాదు, నెలకు ఒక్క చోట ఎక్కడైనా జరుగుతుంది, ఒకటి లేదా రెండు. ఏదైనా ఉత్సవాలు ఉన్నప్పుడు, ఏదైనా ముఖ్య కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆలయ అర్చక స్వాములు లేకపోతే ఆలయ వాళ్ళు సభ్యులు మమ్మల్ని పిలిచి ఇలా శుభ్రం చేయండి ఇవన్నీ మమ్మల్ని అడుగుతారనమాట. ఆ విధంగా అలాగా ప్రతి వారం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతి వారము వీక్ డేస్, వీకెండ్స్ అట్లేమీ లేకుండా అవకాశాన్ని బట్టి, అవసరాన్ని బట్టి ఎవరైతే అవసరం ఉందో వాళ్ళు వెళ్తుంటారు, చేస్తుంటారు.
ఎన్ని ఆలయాలు, ఎన్ని ప్రదేశాలు,
దాదాపు ఇప్పుడు చూస్తే వెయ్యి ఆలయాల దాకా పూర్తి అయ్యి ఉంటాయండి, సందేహం లేదు. ఎందుకంటే మేము బడులు బడులు కూడా బడులు ఎక్కువ శుభ్రంగానే ఉన్నాయి.
బడులు?
వాటితో పోలిస్తే ఎక్కువ ఆలయాలు చేసినవి చాలాసార్లు చేయడం జరిగింది. ఇప్పుడు ఎందుకు పండరీపురే మేము మూడు సార్లు చేసాం, గాణగాపూర్ మూడు సార్లు చేసాం. ఆ విధంగా దాదాపు వెయ్యి వెయ్యి ఆలయాల దాకా మేము చేసే ఉంటామండి.
ఇప్పుడు దాదాపు వేలాది మంది సభ్యులు అన్నారు కదా, వీళ్ళందరితో సమన్వయం ఎలా చేస్తున్నారు?
అవును, మేమంతా ఒక గ్రూప్ ఉంటుందండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క అడ్మిన్స్ అని కొంతమంది ఉంటారు. వాళ్ళతో మేము నిత్యం టచ్ లో ఉంటాము. వాళ్ళు అప్డేట్ చేస్తుంటారు, ఎక్కడ చేస్తున్నారని మాకు వివరాలు ఇస్తుంటారు. మేము గురువుగారికి తెలియజేసి వారికి వారి దగ్గర పర్మిషన్ తీసుకుని మేము అన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాం అన్నమాట.
మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి?
భవిష్యత్ లక్ష్యం ఏంటంటే ఈ ఐదు వేల మంది సభ్యులు యాభై వేల మంది సభ్యులు అవ్వాలి, భవిష్యత్తులో లక్ష మంది అవ్వాలి. ప్రతి ఒక్క ఊరిలో కూడా ఇది ఏదో మేము కాశీలో వచ్చి ఇక్కడ చేయడమనే కాకుండా ఎవరికి వాళ్ళు ఆ ఊర్లలో ఆ ఆలయాలు ఎవరికి వాళ్ళు తోచిన విధంగా శుభ్రం చేసుకోవడం, ఆలయాలకు కావాల్సిన కనీస సదుపాయాలు అందించడం, మనందరం కలిసి ఇవంటే ఏంటంటే సామూహిక పారాయణలు కూడా జరుగుతుంటాయి లోక కళ్యాణార్థం. అవన్నీ చేసుకోవడం వల్ల మన ధర్మం చక్కగా ఇది ఉంటుంది. దాని గురించే మా మెయిన్ సంకల్పం అంటారు.
చాలా సంతోషం అండి విశ్వనాథ్ గారు. మీ యొక్క ఎందరికో ప్రేరణ కలిగించేటువంటి ఈ ఉద్యమం మరింత అనేక మందికి ప్రేరణ కలిగి ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ ఈ శుభ్రతా ఉద్యమంలో పాల్గొనాలని, ధార్మికతతో పాటు సామాజిక సేవలో కూడా మీరంతా పునీతులు కావాలని కోరుకుంటూ మీ చివరి ప్రశ్న, మీ టీంలో ఏ ఏ స్థాయి వాళ్ళు ఉన్నారు? వాళ్ళంతా
అందరూ ఎక్కువ అన్ని వయసుల వాళ్ళు ఉన్నారు. మీ ఫొటోస్ లో కూడా చూస్తే నిన్న ఏడెనిమిది ఏళ్ల వయసు వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ మంది యంగ్స్టర్సే ఉన్నారు. IT job వాళ్ళు IT job వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. IT job వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
చాలా సంతోషం, ధన్యవాదాలండి.
आप सभी को हर हर महादेव। आप अपना परिचय बताइए मैडम जी, अपना परिचय बताइए, आपका नाम क्या है?
जी सर, मेरा नाम है नहीं है, हमारा गुरुजी का नाम है वद्दिपति पद्माकर, प्रणव पीठम, आंध्रा से हैं।
आंध्रा से है।
हाँ किस?
किस शहर से हैं आप लोग?
आंध्रा के किस सिटी से हैं?
किसी सभी सिटी से है, लेकिन प्रणव पीठम एलूरू में है।
एलुरु में, ठीक है। आप लोग काशी में आई, काशी के घाटों पर घूमी, काशी के घाट पर साफ सफाई आप लोगों को कैसा लगा?
अच्छा है, लेकिन हमारा इंटेंशन तो हमारा मेन थीम है कि पूरा गुड़ी बड़ी करना है।
अच्छा है। सेवा भाव से आप यहाँ सफाई कर रही हैं, ऐसा आप बोलना चाहती हैं?
हाँ जी, हम खुद।
जी।
हाँ जी,
तो आप लोग कितने मेंबर यहाँ सेवा भाव से सफाई कर रही हैं?
साढ़े साढ़े तीन सौ।
Three fifty only, ओके.
हाँ जी,
तो आप सभी लोग ये देख सकते हैं, महाप्रलय में, माफ़ कीजिएगा, महाकुंभ के पलट प्रवाह में ये सारे लोग जो चप्पल छोड़ के गए थे, ये साउथ इंडियन जो पब्लिक लोग हैं, ये सफाई में जुड़े हुए हैं और अपना सेवा दे रहे हैं। ये यहाँ सेवा करके आप लोगों को कैसा महसूस हो रहा है?
ये तो ये साफ करने में हम ये पूरा साफ करने तो हमें मन में बहुत प्रशांत लगा है, हमें पूरा सेटिस्फेक्शन हो रहा है।
हम्म हम्म जी जी
हमारा गुरुजी का जो सोच है वो फुलफिल कर रहे हैं हम, वही।
जी जी बहुत अच्छा काम कर रही हैं। काशी की जनता और नगर निगम के तरफ से आपको ढेरों बधाई और शुभकामनाएं।
Thank you, धन्यवाद धन्यवाद।
हर हर महादेव।
ये मौका हमारा प्रणव पीठम को देने थे ये वाराणसी का म्युनिसिपल कॉरपोरेशन को बहुत बहुत धन्यवाद है।
जी हम्म जी, हर हर महादेव।